అకాడమిక్ ఎక్సలెన్సీ కానివ్వండి, గోల్డ్ మెడల్స్ లాంటివి అంటే అవసరం అంటారా?
చాలా ఎగ్జాక్ట్లీ అండి. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటి అంటే ఐఏఎస్ లాంటి ఉద్యోగాలు సాధించాలి, డిప్యూటీ కలెక్టర్లు అవ్వాలి అంటే గోల్డ్ మెడల్ కొట్టు ఉండాలి, డబుల్ పీజీలు చేసి ఉండాలి, లేకపోతే కనుక ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి చాలా అపోహలు ఉంటాయండి. అదేమీ అవసరం లేదు. ఈవెన్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు, 10th fail అయినటువంటి విద్యార్థులు ఐఏఎస్ సాధించినటువంటి దాఖలాలు ఉన్నాయి. సత్యనారాయణ రాజు ఐఆర్ఎస్ 10th fail అయిపోయాడండి, ఆయన ఐఆర్ఎస్ ఉద్యోగం సంపాదించాడు. అండ్ ఎంతోమంది తెలుగు మీడియం నేపథ్యంలో ఈవెన్ రోనంకి గోపాలకృష్ణ గారు త్రూ అవుట్ his studies Telugu మీడియంలో చదువుకున్నారు, ఆయన చదువుకున్నారు.
తెలుగు మేడం.
ఈవెన్ నేను కూడా చూసుకుంటే కనుక నేను పీజీ వరకు కూడా తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. ఒక నేషనల్ లెవెల్లో యూపీఎస్సీ ఎగ్జామ్ క్లియర్ చేశాను, combined defence of services clear చేసుకున్నాను. అండ్ ఒక క్లాస్ 1 గెజిటెడ్ ఆఫీసర్గా, ఆర్మీ అధికారిగా పనిచేశాను. Now today I can speak very fluent English and fluent Hindi and everything. అంటే ఇదంతా కూడా ఏంటంటే లెర్నింగ్ ప్రాసెస్ అండి. మనకి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్లో ఎక్సలెన్సీ అవసరం లేదు. యావరేజ్ ఐక్యూ ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, గతంలో మీరు ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోవచ్చు, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో మీరు డిగ్రీ పూర్తి చేసి ఉండొచ్చు, ఎంత దాకా ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పూర్తి చేసుకున్నటువంటి హౌస్ వైఫ్స్ ఇప్పుడు ఎంతోమంది ఎంఆర్ఓ పోస్టులు మరియు ఈ యొక్క ఏఎస్ఓ పోస్టులు, ఈ యొక్క ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఇవన్నీ కూడా సాధించారు. నెంబర్ ఆఫ్ తార్కాణాలు ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన కళ్ళ ముందర.
అంటే వాళ్ళకి ఎక్కడ ఆ లైన్ టర్న్ అవుద్ది అనేది మాత్రమే ఇక్కడ మేజర్గా ఇంపార్టెంట్ ఏమో అండి.
ఎస్, యావరేజ్ ఐక్యూ ఉండి కష్టపడేటువంటి మనస్తత్వం ఉండాలి. అండ్ తాను ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలనేటువంటి ఆ యొక్క తపన, స్ట్రాంగ్ will, పట్టుదల అనేటువంటిది వాళ్ళ ఉన్న రోజున ఖచ్చితంగా వాళ్ళు విజయం సాధిస్తారండి.
స్ట్రాంగ్ పట్టుదల.
Academic excellence is nowhere is related to the success.
Like అంటే మీలాంటి గురువుల దగ్గర ఉంటే అట్ the same time సబ్జెక్ట్తో పాటుగా ఆ విల్లింగ్ పవర్ని ఎక్కడా కూడా వదిలిపెడదాము అన్న ఆలోచన లేకుండా అదే బ్యాలెన్స్డ్గా అదే జర్నీ చేపించే అవకాశాలు కూడా ఉంటాయేమో అండి.
ఖచ్చితంగా అండి.
అయితే ఏదైనా ఈ కోర్స్ ఎంచుకునేటప్పుడు అండి ఈ బేసిక్గా అంటే ఫౌండేషన్ కోర్స్ లాంటిది ఏమన్నా అవసరం ఉంటుందంటారా?
ఎస్ అండి. ఫౌండేషన్ కోర్స్ అంటే ఇది బయట తీసుకోవచ్చు, లేదా వాళ్ళంతటా వాళ్ళే చేసుకోవాల్సినటువంటి కోర్స్ అండి. ఇలాంటి గ్రూప్స్కి సపోజ్ మీరు, నేను I would like to now అంటే ఇప్పుడు ఉన్నటువంటి షార్ట్ పీరియడ్లో నేను గ్రూప్స్ గురించి మాట్లాడతానండి. ఇప్పుడు ఏపీపీఎస్సి లేదా TSPSC లేదా సివిల్ సర్వీసెస్ ఈ ఎగ్జామ్స్కి ఎవరైనా సరే ఐఏఎస్లకి, డిప్యూటీ కలెక్టర్కి లేదా ఈ ఎంఆర్ఓలకి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ప్రిపేర్ అవ్వాలని ఉందండి. వీళ్ళు ఒక ఫౌండేషన్ కోర్స్ లాంటివి చేయాలి. ఏంటా ఫౌండేషన్ కోర్స్ అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి సైన్సు, సోషల్ పుస్తకాలు లైన్ బై లైన్ చదువుకోవాలండి.
మనం చిన్నప్పటి నుంచి చదివినటువంటి అకాడమిక్ ఓరియంటేషన్ వేరు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి ఓరియంటేషన్ వేరండి. మనం 6వ తరగతి చదువుతున్నప్పుడు మనకు టార్గెట్ లేదు, నేను ఐఏఎస్ అవ్వాలనేటువంటి టార్గెట్ లేదు. కానీ ఇప్పుడు నేను చదివేటువంటి కోణం వేరేగా ఉంటుందండి. మీరు చాలా వరకు ఆశ్చర్యపోతారు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగేటువంటి ప్రశ్నలు ఒక్కొక్కసారి ఆ యొక్క 8th class బుక్లోను 9th class బుక్లోంచి కనిపిస్తూ ఉంటాయి. అందులో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఏంటి ఇది కూడా ఆన్సర్ చేయలేకపోయినటువంటి సిగ్గుపడేటువంటి సందర్భాలు కూడా చాలామందికి అభ్యర్థులకు ఎదురవుతూ ఉంటాయి.
<laughs>
కాబట్టి ఫస్ట్ మీరు ఫౌండేషన్ కోర్సులో చేసుకోవాల్సింది ఏంటి అంటే 10వ
కౌన్ నాకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ గుర్తొస్తుందండి. కౌన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్ గారు కోటి రూపాయల ప్రశ్నకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి సంబంధించి అడిగారు. ఆ విగ్రహాలు దేంతో తయారు చేస్తారు అని.
అవునండి, దేనితో తయారు చేస్తారండి ప్లాస్టిక్.
ఈరోజు మనం అందరికీ తెలుసు, అప్పుడు ఎవరికి తెలియదు కోటి రూపాయలు దాని వాల్యూ.
అవునండి, దాని వాల్యూ అండి. అది ఎందులో ఉంటుందంటే 8th class బుక్లోను 9th class బుక్లోనూ ఉన్నదండి ఆన్సరు.
<laughs>
సో మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు మనం సరిగ్గా దృష్టి పెట్టాం. అకాడమిక్ ఎక్సలెన్సీ అనేటువంటిది ఇంపార్టెంట్ కదండి. అందు గురించి నేను అన్నాను అకాడమిక్ ఎక్సలెన్సీ ఇంపార్టెంట్ కాదన్నాడు. ఎందుకంటే ఈ ఫౌండేషన్ కోర్సులు మీరు ఎక్కువ రోజులు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, నెల 2 రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసేయచ్చండి. ఆ 10th class 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి ఆ పుస్తకాలు మొత్తం కూడా లైన్ బై లైన్ చదువుకోవాలి, నోట్స్ రాసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇంటర్మీడియట్ స్థాయికి రావాలి. ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి history, civics, economics, geography and sociology ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో మళ్ళీ చదువుకోవాలి, నోట్స్ రాసుకోవాలి. ఇది ఒక ఫౌండేషన్ అండి. అదే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు అయితే కనుక NCERT books, group 1 groups, state groups prepare అయ్యేటువంటి వాళ్ళు స్టేట్ సిలబస్లో ఉన్నటువంటి బుక్స్, పాత బుక్స్, కొత్త బుక్స్, రెండు బుక్స్ని కూడా చదవాలి, నోట్స్ రాసుకోవాలి, ఫౌండేషన్ పూర్తి చేసుకోవాలి.
okay.
ఆ విధంగా పూర్తి చేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి డిగ్రీ స్థాయికి వెళ్ళాలి, అవసరాన్ని బట్టి డిగ్రీ స్థాయికి వెళ్ళాలి.
ఓకే.
ఆ తర్వాత నిష్ణాతులైనటువంటి పుస్తకాలు, ఈ యొక్క ఎక్స్పర్ట్స్ రాసినటువంటి పుస్తకాలు ఉంటాయండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, వాటిని స్టడీ చేయాలి.
అవును.
ఈ కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి నోట్స్ ఏదైతే ఉంటుందో దాన్ని దగ్గర పెట్టుకోవాలి. అంటే 6th class నుంచి డిగ్రీ వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా జనరల్ స్టడీస్లో భాగంగా చదువుకుంటూ, ఆ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అంశాలను, కరెంట్ అఫైర్స్ని జోడించుకుంటూ, అండ్ ఇక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఇచ్చినటువంటి నోట్స్ని చదువుకుంటూ, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ రాసినటువంటి బుక్స్ని చదువుకుంటూ, ఒక సక్సెస్ ఫార్ములా తయారు చేసుకుంటూ ఒక 6 నుంచి సంవత్సర కాలంలో ఈ ప్రిపరేషన్ కొనసాగించారంటే I can guarantee that ఏ విద్యార్థి కూడా సక్సెస్ కాకుండా ఉండడు. అంటే ఇప్పుడు
ఏ జాబ్ అనుకుంటే ఆ జాబ్ కొట్టేయచ్చేమో అంట.
ఒక కానిస్టేబుల్ ఉద్యోగం దగ్గర నుంచి ఐఏఎస్ దాకా కొట్టచ్చండి. ఇదే సక్సెస్ మంత్ర.
ఇదే సక్సెస్.
సిలబస్ దగ్గర పెట్టుకోవడం, సిలబస్ దగ్గర పెట్టుకుని ఈ విధంగా ప్రిపరేషను చిన్న స్థాయి నుంచి చదువుకుని వెళ్తే ఆ లోపాలండి. మనం ఏంటంటే చాలా లోపాలు ఉన్నాయి మన స్టడీస్లో.
అవును.
ఏంటంటే చిన్నప్పుడు మనం ఏకాగ్రత చూపించలేదు, ఒకవేళ చూపించినా మర్చిపోయాం. ఇవన్నీ కూడా ఏం జరుగుతాయి, ఇప్పుడన్నీ ఈ ప్రిపరేషన్ చేయడం వలన ఫస్ట్ ఆ లోటు బడ్జెట్ పూర్తి చేస్తామండి, ఆ లోటు అంతా పూరించబడుతుంది. And now we have the stock ocean, ఆ యొక్క జ్ఞాన సముద్రం ఇక్కడ మెదడులో నిక్షిప్తమై ఉంది. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో ప్రశ్న వస్తుంది. ప్రశ్న వచ్చినప్పుడు ఆ ప్రశ్నకు అనుగుణంగా ఈ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ మౌల్డ్ చేసుకుంటూ స్పాంటేనియస్గా ఆన్సర్స్ రాసుకుంటూ వెళ్ళిపోతే అద్భుతంగా ఆ ఎగ్జామినర్ ఇంప్రెస్ అవుతాడండి. ఇంప్రెస్ అయ్యి ఆయన ఖచ్చితంగా మంచి మార్కులు వేస్తారు. అంటే ఈ స్కిల్ అలవాటు అవుతుందండి. బేసికల్లీ కంటెంట్ అనేటువంటిది మన దగ్గర లేకపోతే మనం రాయడానికి ఏం లేదు, అక్కడ ఎగ్జామ్లో అక్కడ ఎక్స్ప్రెస్ చేయడానికి ఏమీ లేదండి.
రాయడం లేదు. అవును.
సో ఈ ఫౌండేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఈ ఫౌండేషన్ అనేటువంటిది ఒకవేళ అలాంటి ఫౌండేషన్ కోర్స్ ఇస్తున్నటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఏమైనా ఉంటే అక్కడ జాయిన్ అవ్వడం, లేదంటే ప్రతి అభ్యర్థి కూడా ఇంటిలో కూర్చుని ప్రిపేర్ అవ్వండి. ఇంట్లో కూర్చుని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పుస్తకాలు తీయండి, ప్రతి అంశాన్ని లైన్ బై లైన్ చదువుకోండి, అందులో ముఖ్యమైనటువంటి అంశాలు తీసుకోండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీయండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకుని ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నారో చూడండి, సిలబస్ దగ్గర పెట్టుకోండి, ఈ మూడింటిని కోఆర్డినేట్ చేయండి, అద్భుతంగా విజయాలు సాధిస్తారు.
సూపర్ అండి. మీరు చెప్పిన ప్లానింగ్, ప్రణాళిక, వీటితో పాటుగా సంవత్సరంన్నర అని సమయం చెప్పారు మీరు. ఒక సంవత్సరంన్నర ఇదే విధంగా చేస్తే అనుకున్నది ఏదైనా రీచ్ అవ్వచ్చేమో. అది ఎవరైనా సరే, బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఇవాళ నేనేంటి అనేది important.
100% ఎవరైనా సరే ఏం అవసరం లేదండి.
right అండి, చాలా బాగా చెప్పారు శ్రీనివాస్ గారు.
That is true అండి.
Thank you very much అండి.
Thank you అండి.
గవర్నమెంట్ ఉద్యోగం సాధించలేకపోయాను, గవర్నమెంట్ ఉద్యోగం వైపు వెళ్ళలేకపోయాను అని తర్వాత నిరుత్సాహ చెందే కంటే కూడా ఈ రోజు నుంచి కూడా మీ ప్రణాళిక కనుక ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వచ్చు అని చెప్తున్నారు. ఇది వాళ్ళ Jayaho Success Mantra. Keep watching HMTV.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.